నేటి వైశిష్ట్యం. అమ్మా, నేటి వైశిష్ట్యాన్ని ప్రేక్షకులకు తెలియజేస్తారా?
ఈ రోజున మనం 30వ pasuram చివరి దాని గురించి మాట్లాడుకుంటున్నాము. వీలైనంత వరకు దానిలో అర్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వంగ కడల్ అంటూ ప్రారంభమవుతుంది. ఇది ఫలశ్రుతి పాసురము అంటారు. ఇందులో ఆనాడు శ్రీకృష్ణ సంశ్లేషమును గోపికలు వ్రతం చేసి పొందినట్లే గోదాదేవి శ్రీవ్రతమాచరి శ్రీరంగనాథుని భర్తగా పొందినది. వ్రత సమాప్తి సమయమునకు శ్రీరంగనాథుడు ఆండాళ్ను తోడితెమ్మని పెరియాళ్వారిని ఆజ్ఞాపించారాయన. పెరియాళ్వారు వారి శిష్యులు వల్లభరాయలు వెంటరాగా గోదాదేవి పల్లకిలో కూర్చుండబెట్టుకుని శ్రీరంగాన్ని చేరారు. అచ్చట స్వామి శ్రీరంగనాథుడు అందరి సమక్షంలో గోదాదేవిని తమతో చేర్చుకున్నారు. అందువల్లనే గోదా శ్రీరంగనాథ కళ్యాణ దినమునకు భోగి అని పేరు కలిగింది. భోగము అనగా పరమాత్మని యొక్క అనుభవమే. దాన్ని నందిని దినమగుడిచే భోగి పండుగ అని అంటారు. ఇక ఈ తిరుప్పావు వ్రతము సర్వఫలాలని ఇస్తుంది. అందరూ ఆచరించతగినది. ఒకవేళ ఈ వ్రతమును ఆచరించలేకపోయినను నిత్యము ఈ 30 పాసురములు అనుసంధించు వారికి తాము వ్రతం చేసి పొందిన ఫలము లభింపవలనని గోదాదేవి మంగళశాసనం చేస్తోంది. నిత్యము శ్రద్ధాభక్తులతో thiruppavai చదువుటయే ముక్తిదాయకము. భగవానుడే అమ్మవారిని పొందుటకే చేసిన యత్నము ఆనాడు క్షీరసాగర మదనంలో కనబడుతుంది. అందుచే మనం స్వామిని పొందవలను అని ప్రయత్నం చేయుట కంటే స్వామియే మనల్ని పొందుటకు ప్రయత్నం చేయనట్లు ఆనాటి అమృత మదన వృత్తాంతము నిందు కీర్తించుచున్నారు. ఇందులో ఈ పాసురంలో ఏం చెప్తున్నారంటే, ఓడలతో నిండి ఉన్న క్షీరసముద్రమును మధింపచేసి లక్ష్మీదేవిని పొంది మాధవుడైన వానిని బ్రహ్మరుద్రులకు కూడా నిర్వాహకుడైన కేశవుని ఆనాడు రేపల్లెలో చంద్రానానులైన గోపికలు దివ్యభరణ సంపన్నులై చేరి మంగళము పాడి భగవత్ కైంకర్య పరమ పురుషార్థం పొందిరి. ఆ ప్రకారముగా జగదాభరణములైన శ్రీ విల్లిపుత్తూరులో అవతరించి అదేవిధంగా స్పృహణీయమైన తామ్ర పువ్వుల్లో చల్లని పూసలు మాలగా దాల్చిన భట్టనాథుల వారి పుత్రిక గోదాదేవి జానపదుల తమిళంలో 30 పాసురములు మాలగా కూర్చింది. ఈ పాసురములను క్రమము తప్పక ఆమె వలె పాడువారు పెద్ద పర్వత శిఖరము వలె ఉండు 4 భుజములు కలవాడును, పొండరీకాక్షుడును, దివ్యముఖమండలము కలవాడును, శ్రీవల్లభుడు అయిన నారాయణుని సాటిలేని దివ్యకరుణను అంతటా పొంది ఆనందాన్ని అనుభవిస్తారు. స్వామి సముద్రం మదించినప్పుడు అందు తేలియాడు ఓడలకేమి భంగం కలిగినట్లు నేర్పుగా చిలికినాడు. ఆనాడు వ్యాసునికి కనిపించిన ఓడలు గోదాదేవికి కనిపించినవి. ఏమిటా ఓడలు? ఆ ఓడలే మన ఆత్మలు. సంసారమే సముద్రము. ఆ సముద్రము నేర్పుగా తెరింపజేయవాడు మాధవుడు. మాధవుడే సముద్రాన్ని చిలుకున్నప్పుడు అటు ఇటు ఊగగా తన సుందరకేశములు వీడి కేశవుడైనాడట. ఉక్తి వైచిత్రి ఎంత బాగా చిత్రితమైందో చూశారా? ఇటువంటి అపూర్వ వర్ణ చిత్రాలు, చమత్కారాలు తిరుప్పావైలో ఎన్నెన్నో ఉన్నాయి కదా. పాలకడలిలో పరున్న పరమపురుషుని సంకీర్తనతో ఈ వ్రతమును ఆరంభించి గోదా గోపికలు క్షీరసాగరం మదించి శ్రీహపతి అయిన స్వామిని ఆశ్రయించడంతో వ్రత సమాప్తి చేశారు. అట్లే పరమపురుషుని పాదములు కీర్తించి వ్రతము ఆరంభించి కడపట కేశవుని సేవించడంతో పాదముల మొదలు కేశముల వరకు శ్రీకృష్ణుని పూర్ణానుభవము గోపికలు పొందిరని తెలియచున్నది.
కాబట్టి తాను చేసిన తప్పులకు క్షమాపణలు కోరారు. భగవంతుతో చేరిక ఎందు రుచిచే తొందరగా పోయి కృష్ణుని ఆశ్రయించారు. చివరకు ఫలము అతడే తన కోసమే ఇచ్చినట్లు ఇవ్వగా అందుకున్నారు. ఈ విధానం భగవంతుని చేరుకోరువారు ఆచరింప తగిలింది. గోపికలు దివ్యాభరణములు ధరించారట. ఏమిటా దివ్యాభరణాలు? భగవదనుగ్రహం చేత లభించిన జ్ఞాన భక్తి వైరాగ్యాలే ఆ ప్రకాశించే ఆభరణాలు. గోదాదేవి తండ్రి భట్టనాథులు ఎల్లప్పుడూ తామరపూసల మెడలో వేసుకుంటారట. ఎందువల్ల? తామర పువ్వు జగత్ అంతటికీ మూల కారణమైన బ్రహ్మకు కారణమైంది. ఆ తామర పువ్వుకు విత్తనము పరమాత్మ. వక్షస్థలమందు తామరపూసలు మాల ధరించడం అంటే హృదయంలో భగవాన్ని ధరించామని ప్రతీక. సముద్ర జలము మేఘం వర్ణించినాడే సర్వోపజీవ్యమైనట్టు ఉపనిషత్ రహస్యములు ఈమె వాక్ సంబంధం చే స్వాదువులై సర్వోపభాగ్యములైనాయి. ఈ 30 పాసురముల్లో విశదీకరించబడిన దాంట్లో 30 అర్థములలో ఏ ఒక్కటి లోపించకుండా అధ్యయనం చేయాలి, ఆచరించాలి. ఆనాడే పరిపూర్ణ భగవత్ ప్రాప్తి లభిస్తుంది. స్త్రీకి స్త్రీ అయిన మనుస్వామితో, మన స్వామితో స్త్రీతో కలిసి మన ఇహపర వాంఛితములు నీడేర్చే బ్రహ్మానందం నందింపగలడు. కన్నెపిల్లలకు వివాహం అవుతుంది, సంతానం లేని వారికి సంతానము, ఐశ్వర్యం లేని వారికి ఐశ్వర్యము, ఏది కోరిన వారికి అది లభిస్తుందని ఫలతృప్తిగా చెప్పి తాను పొందిన వ్రతఫలాన్ని లోకానికి ధారపోస్తూ గోదాదేవి శ్రీ వ్రతాన్ని సుసంపన్నం చేశారు. భాగవతులనే కాదు, ఆ భాగవతుల సంబంధం కలవారినందరినీ పరమాత్మ రక్షిస్తాడు. ఎవరే కోరిక కోరినా, ఏ దేవతలను ఆరాధించినా వారిచే ఫలములన్నీ శ్రీమన్నారాయణుడే ఆయా దేవతలకు అంతర్యామి అయి వారి ద్వారా ఇప్పిస్తాడు. ఎవరు ఏ దేవతలకు ఏమి సమర్పించినా వారిలో అంతర్యామి అయి భగవానుడే శ్రీహపతి అయి వాటిని స్వీకరించి కరుణిస్తాడు. అన్ని వయసుల్లోని వారు, ఆత్మ యవ్వనులు, అన్ని ఆశ్రమంలోని వారు, అన్ని వర్ణముల వారు, అన్ని ప్రాంతాల వారు, స్త్రీలు పురుషులు అందరూ భగవంతుని శరణాగతి చేసి ప్రపన్నులై ధనుర్మాస మహావ్రతం ఆచరించితే ఏ ఫలాన్ని కోరితే ఆ ఫలాన్ని పొందుతారు. అస్తు. అంటే ఇప్పుడు ఈ 30వ పాసురం అనేది ఫలశ్రుతి పాసురంగా చెప్పబడింది. ఇందులో గోదాదేవి ఆయన్ని వివాహం చేసుకుని శ్రీరంగనాథుణ్ణి ఆయనలో ఐక్యమైపోవడమే భోగం. అంటే ఆమెకి ఆయన ఇచ్చిన భోగం ఏంటి అంటే ఆ రకమైన భోగాన్ని భగవంతుడి యొక్క భక్తితో, భగవంతుడి యొక్క సేవతో ఆవిడ ఆయనలో ఐక్యమైపోవడమే మన శ్రీరంగనాథుడిలోకి ఆవిడ వెళ్ళిన రోజునే భోగంగా పరమాత్ముడిని అనుభవించిన దినంగా ఈ రోజుని చెప్పుకుంటాం. ఈ thiruppavai పాసురాలు అనేవి, ఈ 30 పాసురాలు చాలా శక్తివంతమైనవి. ఇవన్నీ కూడా చక్కగా చదవడమే ముక్తికి ప్రధానమైన విధానంగా మనం చెప్పుకుంటాం. కాబట్టి ఇలాంటి ముక్తి కలిగిన రోజుగా మనం ఈ 30 పాసురాలు చదివి, ఒకవేళ చేయలేకపోయినా ప్రతిరోజు చదివినా కూడా నిత్యము ఈ 30 పాసురాలు అనుసాధించు వారికి వ్రతం చేసి పొందిన ఫలం లభించాలని గోదాదేవి కోరుకోవడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా అమ్మవారి కరుణకి అందరూ పాత్రులవుతూ, ముఖ్యంగా శ్రీరంగనాథుడిని సేవిస్తూ 30 పాసురాలని విని ఎవరికి ఏ రకమైన కోరిక ఉన్నా ఆ కోరిక తీర్చడంలో భగవానుడు ముందుంటాడు. కాబట్టి మనసా వాచా కర్మేణ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని కోరుకునే వాళ్ళు భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటూ ఈ పాసురాలని మనస్ఫూర్తిగా వింటూ ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాల అనుకూలత అనేది ఏర్పడుతుంది. ఎవరెవరు ఏ కోరిక కోరితే ఆ కోరిక తప్పనిసరిగా తీరుతుందని అమ్మవారి 30 పాసురాల్లో మనకి చెప్పడం జరిగింది. కనుక అందరూ కూడా దాన్ని పాటించగలిగితే మంచి ధైర్యంగా ఆరోగ్యంగా ముందుకు వెళ్ళగలరని 30 పాసురాల్లో అంతరార్థాన్ని మనం గమనించగలం. నమస్కారం.